Hi, hello friends, welcome back. Hemant bulls స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, వీడియో తీయక చాలా రోజు అయిందన్నమాట. ఈరోజు మేకల మార్కెట్ ఆదివారం, ప్రతి ఆదివారం జరిగే సంత వీడియో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ వారం మేకలు, పొట్టేళ్ళు, చిన్న సైజు గొర్రె పొట్టేళ్ళు ఏం రేటు ఉన్నాయో అడుగుదాం నేరుగా. వ్యాపారస్తులు, రైతులు వారి మాటల్లో, కొనుగోలుదారుల మాటల్లో విందాం రండి ఫ్రెండ్స్. ఈరోజు తేదీ 13/7/2025 తేదీ ఫ్రెండ్స్. వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఈ వారం సంతలో ఎట్లా పెడుతున్నావు ఈ వారము? రేట్ ఎట్లా చెప్పినావు ఈరోజు? ఎట్లా పెట్టినావు జత?
జత 35.
జత 35. ఫ్రెండ్స్, జత 35,000 ఉన్నాయంట రేట్లు. లైవ్ వెయిట్ 35 నుంచి 40 వరకు ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వారం కొద్దిగా లేట్ అయ్యి వచ్చిందనమాట. ఎట్లుంది? ఎట్లుంది రేటు?
18,000.
18,000 ఒకటి. ఎవరునా ఫ్రెండ్స్, చెప్తావా హోటల్?
35.
35,000. ఎవరిది? ఎమ్నూరుదేనా? ముగితే ఫ్రెండ్స్ 35,000 అంట. ముగితి పోటీలు చూడండి ఫ్రెండ్స్. ఏం పేరు నీ పేరు? నాగరాజు అంట. మరి ఎవరు కొనుగోలు చేయాలనుకుంటే ఎంత ఇస్తావు లాస్ట్కి? ఎంత ఇస్తావు నా లాస్ట్కి?
30 పైన ఉంటే ఇస్తాం.
30 పైన వస్తే ఇస్తాడంట. హోటల్ అయితే బాగుంది సైజు. 45 కేజీ, 50 కేజీ వరకు ఉండొచ్చా?
పోతే పోతే.
ఫ్రెండ్స్, లైవ్ వెయిట్ 35 నుంచి 45 వరకు ఉంటాయి. మీకు 30 పైన అటు ఇటు వస్తే వస్తాడు పెద్ద ఆయన. మాట్లాడండి, కాంటాక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ముగితి ఏం పేరు? ఈరన్న అంటారు కదా? నాగరాజు. ముగితి ఈరన్న.
బి నాగరాజు.
బి నాగరాజు, ముగితి, ఎమ్మిగనూరు పక్కన ఫ్రెండ్స్, నందవరం మండలం ఫ్రెండ్స్. ఏం పెట్టావు రేటు? రేటు ఎట్లా పెట్టినావు సార్?
9,000 కోటి.
9,000 కోటి అంట. జత 18,000 అంట. యా ఊరునా?
గోనిగల పక్కన సెంటర్, ఏ సెంటర్?
ఏ సెంటర్? గోనెగండ్ల పక్కన ఐరన్ సెంటర్ బండ, ఐరన్ బండ ఫ్రెండ్స్. అన్న బజారి. కాంటాక్ట్ చేయండి. ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే కూడా అన్నను కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.
నా నెంబర్ కొట్టుకో.
ప్రతి ఆదివారం ఎమ్మిగనూరుకి హోటల్ సంతకు రావడం జరుగుతుంది అన్న. బజార్ అన్న నెంబర్ చెప్పండి. మీసాల బజార్ చూడండి. చెప్పు.
97.
97.
04.
04.
73.
73.
78.
78. 28. మీకు ఎవరైనా కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి అన్నకి. అనుకున్న అనవసరం చేయొద్దండి. రేటు మాట్లాడుతున్నారు, రేటు కుదురుతుంది అన్నమాట. రేటు అటు ఇటు మాట్లాడుతున్నారు.
ఫ్రెండ్స్, అటు ఇటు మాట్లాడతారు. ఎట్లా పెట్టినావు జత తమ్ముడు? ఎట్లా పెట్టినావు? మూడు ఎంత పెట్టినావు? యా ఊరు? ఆరేకల. ఏమన్నా అడిగిరా? అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నావు? నువ్వెంత ఇస్తావు? నువ్వెంత ఇస్తున్నావు లాస్ట్? 9 వస్తే ఇచ్చేది. తక్కువ. నెంబర్ ఉందా? చెప్పు, నెంబర్ చెప్పు.
9 ఆడిపోతుంది అది.
9666211626. Contact చేయండి.
ఇది కూడా ఇది కొడితే ఇంకో పని.
ఎట్లా పెట్టినావు రేటు? ఆయన ఏమన్నా ఎన్ని తెచ్చింటివి?
12.5.
12.5.
ఏ చెప్పా, ఇచ్చే చెప్పా.
ఎన్ని తెచ్చింటివి? ఏం కదా, 5 తెచ్చింటివి.
నా దానికి రాదు కానీ ఇదే.
నీది ఎంత పెట్టినావు?
29.
29. ఏమన్నా బాగా ఎన్ని తెచ్చింటివి?
5 తెచ్చింది, 3.
3 బాగా. ఇంకా ఏవి ఎట్లా పెట్టినావు?
29 జత.
29 జత 29,000 అంటున్నావు. యా ఊరు?
యాలవాడి.
జాలవాడి. ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. నీది?
మసీదుపురం.
మసీదుపురం. ఎట్లా చేస్తావు?
12.5కి.
12.5 వస్తే ఇస్తాడు చూడండి. రైట్. మీది లాస్ట్?
27.5 వస్తుంది.
27.5 వస్తే కూడా ఇస్తావు.
27 వచ్చినాయి సార్.
రైట్. నెంబర్ ఒకటి చెప్తావు ఏమన్నా? చెప్పు.
77.
77 99 65
9. 65. 23.
23 30.
35.
ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. ఏం పేరంటే?
వీరనాగప్ప.
వీర్నాగప్ప.
నరసింహుడు.
నరసింహుడు.